E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం నందు మరి ప్రపంచంలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి, భారతదేశంలోనే అతి పెద్ద తేర్లలో మూడవదిగా ఖ్యాతిగాంచినటువంటి బ్రహ్మ రథోత్సవం తేరు. మరి బ్రహ్మ రథోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బ్రహ్మోత్సవాల సందర్భంగా అంగరంగ వైభవంగా మరి మన ప్రభుత్వం తరపున స్వామివారి కళ్యాణోత్సవానికి అంకురార్పణ అయిన తర్వాత మరి కంకణోద్ధారణ కంకణోద్ధారణ అయిన తర్వాత స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవానికి ప్రభుత్వం తరపున మరి గౌరవ మంత్రివర్యులు మరి యువగళం పాదయాత్ర రథసారథి అయినటువంటి నారా లోకేష్ గారు మరి ప్రభుత్వ లాంఛనాలతో మరి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మరి తదుపరి బ్రహ్మ గరుడోత్సవం అనేటువంటిది నిన్నటి దినం జరిగింది. మరి ఈరోజు మనం ఒకసారి చూస్తే శేషవాహన మహోత్సవం అనేటువంటి జరుగుతుంది కన్నుల పండగ. మరి రేపు మర్నాడు మర్నాడు సోమవారము మోహిని మహోత్సవం, వీధి వీధి వాడవాడన స్వామివారి యొక్క మోహిని రూపంలో అందరు కూడా దర్శనమిస్తారు. మరి దానిలో భాగంగా మరి ముఖ్యంగా బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది ముఖ్య భూమిక పోషించేటువంటిది. మరి బ్రహ్మ రథోత్సవానికి గాను మరి తేరు అనేటువంటిది ఈరోజు ఈరోజు మరి మరి కొద్దిసేపులో స్వామివారి బ్రహ్మ రథోత్సవానికి అన్నీ కూడా సర్వం సిద్ధం చేయడానికి మరి నీళ్లతో మన అగ్నిమాపక సిబ్బంది, కదిరి ఫైర్ స్టేషన్ వారు, ఆలయ సిబ్బంది అందరూ కలుపుకొని మరి ఈ యొక్క తేరుకి మరి కొద్దిసేపట్లో మరి ఈ తేరును శుభ్రం చేసేటువంటిది ప్రతి ఏటా కూడా జరుగుతుంది. మరి చేసిన తర్వాత తేరుకి ఎక్కడైనా మరమ్మతులు ఏమన్నా ఉన్నాయేమని ఇటువంటిది దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి స్వామివారి కాపులుగా మరి తాండా వాస్తవ్యులు, అలాగే దీనికంతా కూడా ముందు మనీ స్వామి అనేటువంటి స్వామి అతను ఉండే ఉన్నారు పర్యవేక్షణగా. మరి ఇప్పుడు శ్రీనివాసులు అనే వ్యక్తి మరి వాళ్ళ సోదరుడు ఇద్దరు కూడా మరి ఈ యొక్క పనులు అనేటువంటివి బ్రహ్మోత్సవాలు, బ్రహ్మ రథోత్సవం ఏ విధంగా సిద్ధం చేయాలి, ఎలా చేయాలని తాండా వాస్తవ్యులంతా కూడా మరి ఏదైతే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారి యొక్క పర్యవేక్షణలో ఈ పని అన్ని ఈ పనులన్నీ కూడా చేస్తున్నారు. మరి దానిలో భాగంగా ఇప్పుడు చూస్తున్నాం మరి కొద్దిసేపట్లో మరి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మరి బ్రహ్మ రథోత్సవానికి నీళ్ళ ద్వారా శుభ్రం చేసేటువంటిది. మరి ఇదంతా కూడా మనము బ్రహ్మ రథోత్సవానికి దాదాపు పది రోజులు ముందు, పది రోజుల తర్వాత కూడా ఈ బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది సర్వం సిద్ధం చేయడానికి చాలా ప్రయాసాలతో కూడుకున్నటువంటి, శక్తి సామర్థ్యాలతో కూడుకున్నటువంటిది అన్నీ కూడా చేస్తారు. మరి దానిలో భాగంగా మరి ఈ బ్రహ్మ రథోత్సవం మరి కొద్దిసేపట్లో నీళ్ళతో అంతా కూడా శుభ్రం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సార్